పవిత్ర బంధం, నేను సౌందర్య కాళ్ళ మీద పడటం.
నిన్ను చూడగానే ప్రేమ పిచ్చి పట్టిందోచ్, ఆ సాంగ్ నాకు బాగా ఇష్టం.
అంటే మీకు పెళ్ళైందా?
కాలేదు.
తెలుగు ఇండస్ట్రీలో క్లీన్ ఇమేజ్ ఉన్న హీరో ఎవరైనా ఉన్నారా అంటే అది ఖచ్చితంగా victory venkatesh అని చెప్పాలి. దిగ్గజ నిర్మాత దగ్గుబాటి రామానాయుడు తనయుడుగా ఇండస్ట్రీలో హీరోగా అడుగుపెట్టారు. venkatesh తొలుత నటనపై పెద్దగా ఆసక్తి లేకుండా ఆయన సినిమాలోకి ఎంట్రీ ఇచ్చారు. ఈ విషయాన్ని ఆయన పలుమార్లు చెప్పడం జరిగింది. అప్పటి హీరోలైన చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున అందరూ కూడా మాస్ సినిమాలు చేస్తూ స్టార్ హీరోలు కావాలని ప్రయత్నాలు చేస్తుంటే venkatesh మాత్రం ఫ్యామిలీ సినిమాలు చేస్తూ స్టార్ హీరోగా ఎదిగారు. ముఖ్యంగా venkatesh నుంచి సినిమా వస్తుందంటే చాలు ఫ్యామిలీ ఆడియన్స్ థియేటర్లకు క్యూ కట్టేస్తారు. అభిమానుల కోసం అప్పుడప్పుడు మాస్ సినిమాలు చేసి అభిమానులను ఆయన అలరించారు. అయితే venkatesh కెరియర్లో ఎక్కువగా ఫ్యామిలీ మెచ్చే సినిమాలే చేశారు. ఇది ఇలా ఉంటే 1990లో venkatesh పై ఓ రూమర్ తెగ వైరల్ అయింది. venkatesh తన భార్యకు విడాకులు ఇచ్చి ఓ హీరోయిన్ని పెళ్లి చేసుకోవడానికి రెడీ అవుతున్నారంటూ తెగ ప్రచారం జరిగింది. ఆ హీరోయిన్ మరెవరో కాదు, సౌందర్య. అవును, సౌందర్యను venkatesh వివాహం చేసుకోబోతున్నారంటూ పుకార్లు షికార్లు చేశాయి. దీనికి కారణం కూడా లేకపోలేదు. venkatesh సౌందర్య కాంబినేషన్లో అత్యధిక సినిమాలు వచ్చాయి. దీంతో వీరిద్దరు పెళ్లి చేసుకుంటున్నారంటూ వార్తలు వచ్చాయి. ఈ విషయంలో venkatesh కి ఆయన భార్య నీరజకు మధ్య గొడవలు జరిగినట్టు అప్పట్లో కథనాలు వెలిశాయి. సౌందర్య విషయంలో అలర్ట్ అయ్యారట venkatesh తండ్రి దగ్గుబాటి రామానాయుడు. వెంటనే సౌందర్యను పిలిచి అడగ్గా అలాంటిదేమీ లేదని, మీడియాలో వస్తున్నట్లు venkatesh కు నాకు మధ్య ఎలాంటి బంధం లేదని ఆమె క్లారిటీ ఇచ్చారు. తమ బంధం కేవలం సినిమాలకు వరకే పరిమితమని తేల్చేశారట. అయితే మీ మధ్య ఇలాంటి రూమర్లు ఆగిపోవాలంటే నువ్వు నా కొడుకుకి రాఖీ కట్టాలని చెప్పారట రామానాయుడు. సౌందర్య మనసులో venkatesh పై ఎలాంటి ఉద్దేశం లేకపోవడంతో వెంటనే వెళ్లి venkatesh కి రాఖీ కట్టిందట. ఈ విషయం అప్పట్లో తెలుగు ఇండస్ట్రీలో పెద్ద సంచలనంగా సృష్టించింది. అయితే ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందో తెలియదు, కానీ ప్రస్తుతం దీనికి సంబంధించిన ఓ వార్త మాత్రం నెట్టింట వైరల్గా మారింది.